నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి గ్రహణం నిజంగా ఉందా, లేదంటే ఇప్పుడు మనం చూస్తున్న వార్తలన్నీ మనల్ని భయపెట్టడానికే వచ్చే వార్తలా ఏంటి, అసలు దీంట్లో వాస్తవాలు ఏంటి, గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇప్పుడు అక్టోబర్ రెండవ తారీఖు వచ్చే ఈ గ్రహణం ఏదైతే ఉందో ఇది భాద్రపద మాసంలో రావటము అంటే అసలు భాద్రపద మాసంలో గ్రహణాలే రావా, ఈసారి ప్రత్యేకంగా వస్తుందా? అయితే ఈ భాద్రపద మాసంలో వచ్చే ఈ గ్రహణము ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చిన గ్రహణము అని చెప్పి, దీనికి చాలా పెద్ద ప్రభావము ఉంది అని చెప్పి, దీని తర్వాత మనకు మహాభారతంలో జరిగిన విధ్వంసాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అంతకు మించి విధ్వంసాలు జరిగే అవకాశం ఉందని చెప్పి మనం ఇప్పుడు రకరకాల వార్తలు వింటున్నాం. నిజంగా ఈ గ్రహణానికి అంత ప్రభావం ఉందంటారా? ఇంతకు ముందు ఎప్పుడు భాద్రత భాద్రపద మాసంలో గ్రహణాలే రాలేదా? వస్తే అంత ప్రభావంతో వచ్చాయా?
వీక్షించేటువంటి iDream ప్రేక్షకులకి మనవి ఏంటనంటే, ఇప్పుడు ప్రస్తుతం ఈ సూర్యగ్రహణం అక్టోబర్ రెండో తారీఖు రోజున ఏర్పడుతుందమ్మా.
అవును.
ఈ సూర్యగ్రహణం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా అనేక విపత్తులు వస్తాయి, జననష్టం జరుగుతుంది. ఎప్పుడో మహాభారత కాలంలో జరిగినటువంటి యుద్ధము ఈ గ్రహణ ప్రభావాల వల్ల జరిగాయి. మళ్ళీ అట్లాంటి గ్రహణం మళ్ళీ ఈ రోజున అనగా అక్టోబర్ రెండో తారీఖు రోజున వస్తుంది. దీని తర్వాత మళ్ళీ అలాంటి విపత్తులు జరుగుతాయని చెప్పేసి చాలామంది అనేక మంది పండితులు ఈ దుష్ప్రచారానికి లేవనెత్తారమ్మా.
అవును.
కాబట్టి ఈ వీడియో ఆశాంతం వీక్షించండి.
ఓకే.
ఎందుకనంటే ఒక నాణానికి బొమ్మ బొరుసు ఎలాగో ఒక చర్యకి మంచి చెడు అనే ఉంటుంది.
అవును.
ఇప్పటి వరకు iDream ప్రేక్షకులు మీరందరూ కూడా ఒకవైపు భయపడేటువంటి విషయాన్ని మీరు చూశారు. కానీ భయం ఎంతవరకు పడాలి ఈ గ్రహణ ప్రభావం వల్ల? నిజంగా అటువంటి ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ మహాభారత యుద్ధ కాలం నాటి గ్రహణమే మళ్ళీ ఇప్పుడు వస్తుందా, అంత జననష్టం జరుగుతుందా అనేటువంటి విషయాలన్నీ కూడా పటాపంచలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని ఆశాంతం వీక్షించండి. భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో అనేకమైనటువంటి పండుగలు ఉంటాయి. ముఖ్యంగా పితృదేవత ఆరాధన చేసేటువంటి మహాలయ పక్షాలు కూడా ఇప్పుడున్నాయి.
అవును.
యాదృచ్ఛికంగా ఈ భాద్రపద మాసంలోనే ఈ పదిహేడవ తారీఖు రోజున చంద్రగ్రహణం, పాక్షిక చంద్రగ్రహణం సెప్టెంబర్, అక్టోబర్ రెండవ తారీఖు రోజున ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది. అయితే ఇవి మన భారతదేశంలో కనిపించదు.
ఓకే.
కాబట్టి కనిపించినటువంటి ఈ గ్రహణానికి, సూర్యగ్రహణానికి మనం ఆచార నియమాలు పాటించాల్సినటువంటి పని లేదు. అంటే
కనిపించక కనిపించకపోయినా ఆ ప్రభావం మన పైన ఉంటుంది, నియమాలు పాటించాలని చెప్తున్నారు కదా గురుగారు.
నియమాలు ఆచారాలు పాటించలేకపోయినా పర్వాలేదు, కానీ ప్రభావం మాత్రం ఉంటుందమ్మా.
ఉంటుంది.
నియమాలు ఆచారాలు అంటే పట్టు విడుపు స్నానాలు, ఇల్లును శుభ్రపరచుకోవడం, నిల్వ ఉన్నటువంటి ఆహార పదార్థాల్లో దర్భపోచలు వేయడము, స్నా గ్రహణ తదనంతరం ఇల్లంతా మళ్ళీ శుభ్రం చేసుకోవడం, మళ్ళీ పూజా మందిరం అంతా శుభ్రం చేసుకోవడం, తర్వాత దానాది కార్యక్రమాలు గ్రహణ సంబంధంగా ఏ ఏ రాశులకి ప్రభావం ఉంటుందో అవన్నీ కనిపించే ప్రదేశాలలో నివసిస్తున్నటువంటి ప్రజలు పాటించాలి. మన భారతదేశంలో ఇవి కనిపించదు కాబట్టి ఆచారాలు నియమాలు పాటించాల్సినటువంటి పని లేదు. కానీ ఈ గ్రహణం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎఫెక్ట్ అవుతుందని మనకు శాస్త్రం చెప్పబడి ఉందో, ప్రపంచవ్యాప్తముగా ఎక్కడ ఉన్నా ఆయా రాశుల్లో జన్మించిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ యొక్క ప్రభావానికి గురవుతారు.
ఓకే.
ముఖ్యంగా ఈ చంద్రగ్రహణము సూర్యగ్రహణం అనేటువంటిది ఎఫెక్ట్ మోస్ట్ ఎఫెక్టెడ్ కంట్రీ ఎవరై ఏదయ్యానంటే అమెరికా, కెనడా. ఎందుకనంటే చంద్రగ్రహణము అమెరికా, సౌత్ అమెరికా, నార్త్ అమెరికాలో కనబడింది. అలాగే ఇప్పుడు వచ్చేటువంటి సూర్యగ్రహణము Australia, New Zealand, Brazil, Canada, Mexico, Uruguay, Paraguay, Chile ఈ యొక్క అమెరికా దేశాలలో కనబడుతుంది.
ఓకే.
కాబట్టి ముఖ్యంగా మన భారతీయులు ఎక్కడ ఉన్నారు? అమెరికాలో ఉన్నారు, మెక్సికోలో ఉన్నారు, కెనడాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, న్యూజిలాండ్లో ఉన్నారు, బ్రెజిల్ కూడా, బ్రెజిల్లో కూడా కొంతమంది ఉన్నారు.
అవును.
కాబట్టి ఈ దేశాలలో జన్మించేటువంటి ధర్మాన్ని పాటించే మన భారతీయులు ఖచ్చితంగా, అంటే ఆ దేశాల్లో ఉన్న అందరూ కూడా పాటిస్తారు. కానీ మిగతా దేశాల వాళ్ళు దీని యొక్క ఖగోళ విజ్ఞానంగా చూస్తారు తప్ప ఆచారంగా చూడరు.
ఆచారంగా చూడరు.
మన భారతీయులు ఈ చెప్పినటువంటి America, New Zealand, Australia, Mexico, Canada, Brazil లాంటి దేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ దేశాల్లో నివసించేటువంటి ప్రజలు ఈ యొక్క గ్రహణ సంబంధమైనటువంటి ఆచార నియమాల్ని పాటించాలి.
ఓకే.
అయితే గ్రహణం ఎప్పుడు వస్తుంది? మనకు ఉజ్జాయింపుగా ఒక్కొక్క దేశంలో లోకల్ టైంని అనుసరించి ఉంటుంది. మనకు అమెరికాని బేస్ చేసుకొని ఈ యొక్క మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తెల్లవారుజామున మనకు దాదాపుగా ఆరు గంటల పాటు ప్రభావం ఉంటుంది. అంటే రాత్రిపూట తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది.
ఓకే.
కాబట్టి దాదాపుగా సుదీర్ఘముగా ఆరు గంటల పాటు ఉండేటువంటి యొక్క చంద్రగ్రహణం. కాబట్టి సాధారణంగా దీని ప్రభావము ఖచ్చితంగా కొంత ఉంటుంది.
ఎటువంటి ప్రభావం ఉంటుందనంటే, ఎందుకు ఉంటుంది అనంటే, ఈ గ్రహణం సూర్యగ్రహణం అనగా సూర్యుడు ఉండంగా జరగాలి, చంద్రుడి గ్రహణం అనగా చంద్రుడు ఉండంగా జరగాలి. కానీ ఇప్పుడు అక్టోబర్ రెండవ తారీఖు రోజున వచ్చేటువంటి సూర్యగ్రహణము సూర్యుడు ఉండంగా మొదలై చంద్రుడు ఉదయించిన తర్వాత రాత్రిపూట గ్రహణం అంతమవుతుంది. అంటే సుదీర్ఘకాలంగా ఆరు గంటల ప్రభావం వరకు ఉంటున్నటువంటి గ్రహణం వల్ల కొంత విపరీతమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి.
ఎక్కువ. ఓకే.
అయితే అది ఉన్న ప్రాంతంలోనే కాదమ్మా, దీనికి సంబంధించి మీకు పూర్తి వివరణ ఇస్తాను.
అంటే అది ఉన్న ప్రాంతంలోనేనా? ఓకే.
వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు ఎక్కడా భయపడాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకనంటే సంవత్సరానికి నాలుగైదు చోట్ల గ్రహణాలు అనేటువంటివి వస్తాయి.
అవును.
ఈ గ్రహణాలు ఏంటనంటే ప్రకృతిలో ఏర్పడేటువంటి మార్పులు కాబట్టి ఈ మార్పులకి లోబడి ఆ ప్రకృతిలో జీవనం సాగిస్తున్న సమస్త జీవరాశులకి ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా మన మానవులకి ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఏ దేశంలో ఉన్న వాళ్ళు గ్రహణం కనిపిస్తే ఆ దేశం నియమాలు పాటించాలి. కానీ కన్యా రాశిలో హస్తా నక్షత్రంలో ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క గ్రహణ దోష ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఎవరున్నా ఉంటుంది. మన భారతీయులు దీన్ని పాటిస్తారు కాబట్టి ఈ యొక్క అమెరికా, బ్రెజిల్, ఉరుగ్వే, పరాగ్వే, అలాగే కెనడా, మెక్సికో, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో నివసించే భారతీయులు నియమాల్ని పాటించాలి.
అంటే మన దేశంలో లేకపోయినా కూడా ఆ రాశుల వారిపైన ప్రభావం ఉంది కాబట్టి అది ఇక్కడ వాళ్ళకైనా సరే ప్రభావం చూపిస్తుంది అంటున్నారా?
ప్రభావం చూపుతుందాం. అవునమ్మా, దీనికి గల ఉదాహరణ చెప్తాను.
ఓకే. ఓకే.
చాలామంది ప్రేక్షకుల్లో విజ్ఞానం ఉంటుంది, కానీ దాన్ని నిజా నిజాలు తెలుసుకోకుండా వాళ్ళు దీన్ని కొట్టిపారేస్తారు.
తెలుసుకో.
ఇదంతా హంబక్, వేస్ట్, బోకస్, ఇదంతా చెప్తున్నారు అని అంటారు. ఒక్క క్లారిటీ ఇస్తానమ్మా నేను. మనకు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడింది. దాని తర్వాత పరిణామాలు ఏం జరిగాయి? అది మన భారతదేశంలో కనిపించింది. కానీ ప్రపంచవ్యాప్తంగా కరోనాతో ఇబ్బంది పడ్డారు కదా రెండు వేల ఇరవైలో. అంటే పంతొమ్మిదో తారీఖు రోజున ప్రారంభమైనటువంటి యొక్క కరోనా విజృంభణ, మరి దీనికి గల నాంది ఏంటి?
చాలా ఎక్కువ.
ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ రోజున ఏర్పడినటువంటి సూర్యగ్రహణం.
ఓకే.
మరి ఒక గ్రహణ ప్రభావంలో ప్రపంచవ్యాప్తంగా నష్టపోయారు కదా, మన భారతదేశంలోనే నష్టం జరగాలి కదా.
అవును.
కానీ కానీ చూసుకుంటే ప్రపంచం కంటే భారతదేశంలోనే నష్టం తక్కువైంది.
తక్కువైంది.
కానీ భారతదేశంలో కనిపించినటువంటి గ్రహణ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఇబ్బంది పెట్టింది.
అంతటా ఉంది.
అట్లాగే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి రోజున చంద్రగ్రహణం, అమావాస్య రోజున సూర్యగ్రహణం ఐదు వేల సంవత్సరాల కిందట, మూడు వేల సంవత్సరాల కిందట, వెయ్యి సంవత్సరాల కిందట, ఐదు వందల సంవత్సరాల కిందట వచ్చింది అని అంటున్నారు.
అవును.
విచిత్రం ఏంటంటే నేను గత నూట పది సంవత్సరాల పంచాంగాన్ని తిరగవేస్తే పంతొమ్మిది వందల నలభై ఒకటి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తారీఖు రోజున శుక్రవారం అయింది, కేతుగ్రస్త చంద్రగ్రహణం వచ్చింది.
ఓకే.
తర్వాత ఇరవై ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆదివారం రోజున భాద్రపద అమావాస్య రోజున రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చింది.
అంటే పంతొమ్మిది వందల నలభై ఒకటి సెప్టెంబర్లో భాద్రపద మాసంలోనే ఇప్పుడు రెండు గ్రహణాలు వచ్చినట్టుగా అప్పుడు రెండు గ్రహణాలు మన భారతదేశంలో కనిపించాయి.
వచ్చింది. ఓకే.
కాబట్టి మన భారతదేశంలో కనిపించినటువంటి యొక్క చంద్రగ్రహణం ప్రభావం, సూర్యగ్రహణ ప్రభావం వల్ల టర్కీ దేశం ఎప్పుడు పదో తారీఖు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఎర్త్ క్వేక్ వచ్చి దాదాపుగా నాలుగు వందల ముప్పై మంది చనిపోయారు.
టర్కీలో.
ఇది అఫీషియల్గా, అన్అఫీషియల్గా వేల మంది పోయి ఉంటారు.
ఓకే. ఉండుంటారు. అవును.
మరి మన భారతదేశంలో కనిపించినటువంటి ఈ సూర్య చంద్రగ్రహణ ప్రభావం టర్కీలో ఎందుకు చూపించింది? దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కదా. మన భారతదేశంలో కనిపించినటువంటి సూర్యగ్రహణ ప్రభావం వల్ల కరోనా ఎఫెక్ట్తో మొత్తం ప్రపంచవ్యాప్తంగా వచ్చింది కదా.
రాసుల ఇబ్బంది పడ్డా. అవును.
మరి ఈ రెండు ఇన్సిడెంట్స్ చాలు. గ్రహణం ఎక్కడ వచ్చినా ఎప్పుడు వచ్చినా దాని ప్రభావం కొన్ని ప్రాంతాలలో ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని వీక్షించేటువంటి ప్రేక్షకులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించిన వారు ఖచ్చితంగా ఈ యొక్క నివారణ చర్యలు చేసుకోవాలి. అయితే మనకు అదే రోజున రెండవ తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి మధ్యరాత్రి అనగా మూడో తారీఖు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఈ గ్రహణం, అంటే అప్పుడు ఏర్పడుతున్నటువంటి గ్రహణాన్ని మన దాంట్లో కన్వర్ట్ చేసుకుంటే వచ్చేటువంటి సమయం ఆ సమయం.
ఓకే.
కాబట్టి ఆ సమయంలో మనం మేల్కొని ఉండి చక్కగా ఈ సంబంధించినటువంటి దేవతా స్తోత్ర పారాయణం చేసుకోవచ్చు. ఈ యొక్క మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించిన వారు. లేదా మూడవ తారీఖు రోజున దసరా నవరాత్రులు ఎట్లాగో ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఆ రోజున దగ్గరలోని శివాలయానికి చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ఆ యొక్క శివాలయంలో రాగి పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ ఒక పాత్రలో బియ్యము, ఒక పాత్రలో గోధుమలు, ఒక పాత్రలో ఉలువలు పెట్టి బియ్య పాత్రలో చంద్రబింబము, గోధుమల పాత్రలో సూర్యబింబము, ఉలవల పాత్రలో నాగబింబము అనగా వెండితో చిన్న రూపు పెట్టి బ్రాహ్మణుడికి చేత సంకల్పం చెప్పుకొని బ్రాహ్మణుడికి దానం చేయండి.
అవును. ఆహా! ఓకే.
లేదు అంత శక్తి లేదండి అనుకునేటువంటి వాళ్ళు ఒక కిలోంబావు బియ్య గోధుమలు, కిలోంబావు బియ్యము, కిలోంబావు ఉలువలు కొని తెచ్చుకొని మూడు మూడు బకెట్లలో, వేరు వేరు బకెట్లలో కొన్ని నీళ్లు నింపుకొని ఆ నీటిలో ఒక చిన్న బెల్లం ముక్క వేస్తే కరిగిపోతుంది.
ఆ! అవును.
ఆ కరిగిపోయిన నీటిలో ఒక దాంట్లో గోధుమలు, ఒక దాంట్లో బియ్యం, ఒక దాంట్లో ఉలువలు నానబెట్టి తెల్లవారి మీరు ఈ సంబంధించినటువంటి గ్రహణ సమయంలో అనగా సాయంకాల సమయంలో శివాలయానికి చేరుకొని అర్చన జరిపించుకొని అక్కడ ఉన్నటువంటి ఆవుకి తినిపించవచ్చు.
ఉలవలు. ఓకే. ఓకే.
ఆవుకు తినిపించిన ఆ దోషం పోతుంది.
ఆహా!
కాబట్టి ఇవి సామాన్య మానవుడు చేసుకోగలిగేటువంటిది. లేదు మంత్రపూర్వకంగా చేసుకోదలిస్తే ఈ యొక్క మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి ఈ యొక్క గ్రహణ దోష నివారణ హోమాది కార్యక్రమాలు మా పీఠం ఆధ్వర్యంలో మూడవ తారీఖు రోజున మధ్యాహ్నం మూడు గంటలకి ప్రారంభమవుతున్నాయి. కాబట్టి మధ్యాహ్నం పన్నెండింటి వరకు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకా కేవలం పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఇది చెప్పబడి ఉన్నటువంటిది.
గురుగారు, ఆల్రెడీ నేను క్వశ్చన్ స్టార్టింగ్లోనే మిమ్మల్ని అడిగాను, మళ్ళీ అడుగుతున్నా. చాలా మందిలో ఒక సందేహం ఏంటి అంటే, ప్రత్యేకించి భాద్రపద మాసంలో మనకు ప్రతిసారి ప్రతి సంవత్సరంలో కూడా రెండు సూర్యగ్రహణాలు రెండు చంద్రగ్రహణాలు వస్తాయని చెప్పి విన్నాం. కానీ భాద్రపద మాసంలో అసలు ఇంతవరకు రానే రాలేదు. అది కూడా ఐదు వేల సంవత్సరాల క్రిందట వచ్చింది, ఈ మధ్యలో అసలు రాలేదు, ఇదే మళ్ళీ రావటం అని చెప్పి అంత కాలం తర్వాత వచ్చిన ఈ గ్రహణము అప్పుడు ఎంతటి ప్రభావం అయితే చూపించిందో దానికి మించి ప్రభావం చూపిస్తోందని చెప్పి చాలా మంది చాలా టెన్షన్ పడుతున్నారు ఈ విషయంగా. అందుకని చెప్పి నేను మళ్ళీ ఈ క్వశ్చన్ అడుగుతున్నాను, అసలు ఏంటి దీంట్లో నిజా నిజాలు ఏంటి తెలియజేయండి.
మీరు అడిగినట్టుగా ఎప్పుడో వందల సంవత్సరాల కిందట వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేల సంవత్సరాల కిందట భాద్రపద మాసంలో రెండు చంద్రగ్రహణం సూర్యగ్రహణం వచ్చింది, మళ్ళీ అలాంటిది ఇప్పుడు వచ్చింది అని చెప్పి చాలా ప్రసార మాధ్యమాల్లో అనేక మంది విజ్ఞానకారులు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు.
అలాంటి అవును.
కానీ ఇందులో వాస్తవం లేదమ్మా. ఎందుకనంటే ఇది నిజంగా జరిగిందా అన్నప్పుడు కేవలం మన భారతదేశంలోనే భాద్రపద మాసంలో కనిపించినటువంటి గ్రహణాల లిస్టుని మనకు స్వాతంత్రం కంటే ముందు నుంచి ఉన్న లిస్టుని తీశానమ్మా.
ఓకే.
అందులో యాదృచ్ఛికంగా కాదు, ఆశ్చర్యకరంగా వీళ్ళందరూ వేల సంవత్సరాలని చెప్తున్నారు. వంద సంవత్సరాలు కూడా నిండక ముందే ఎనభై సంవత్సరాల కిందటనే ఇదే భాద్రపద మాసంలో పౌర్ణమి నాడు చంద్రగ్రహణం, అమావాస్య నాడు సూర్యగ్రహణం ఏర్పడింది. కాబట్టి ఎప్పుడు అవన్నీ మీకు తెలియజేస్తానమ్మా.
ఓకే.
ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటి శుక్రవారం భాద్రపద పౌర్ణమి కేతుగ్రస్త చంద్రగ్రహణం వచ్చింది. ఇరవై ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆదివారం భాద్రపద అమావాస్య రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం.
ఓకే.
ఇక ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల అరవై సోమవారం భాద్రపద పౌర్ణమి కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఇరవై రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆదివారం భాద్రపద అమావాస్య సూర్యగ్రహణం. పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది శనివారం భాద్రపద పౌర్ణమి కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు బుధవారం భాద్రపద అమావాస్య కేతుగ్రస్త సూర్యగ్రహణం.
ఓకే.
ఇక పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు మంగళవారం భాద్రపద పౌర్ణమి కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఆరు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆదివారం భాద్రపద పౌర్ణమి కేతుగ్రస్త చంద్రగ్రహణం. మూడు అక్టోబర్ రెండు వేల ఐదు సోమవారం భాద్రపద అమావాస్య కేతుగ్రస్త సూర్యగ్రహణం. ఏడు సెప్టెంబర్ రెండు వేల ఆరు గురువారం భాద్రపద పౌర్ణమి రాహుగ్రస్త ఖండాగ్రాస చంద్రగ్రహణం. ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు గమనించాలి, ఈ యొక్క అక్టోబర్ రెండు సెప్టెంబర్ రెండు వేల అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున వచ్చేటువంటి సూర్యగ్రహణము మనకు భారతదేశంలో కనిపించదు. అయినప్పటికీ నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే భాద్రపద మాసంలో అసలు గ్రహణాలు ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చాయని చెప్పి
గ్రహణం లేవు. మీరు చెప్పినట్టుగా చూస్తే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారో పదిహేను సంవత్సరాలకు ఒకసారో ఉంది.
ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఉంది. ఆశ్చర్యకరంగా ఏంటంటే వచ్చే సంవత్సరం అంటే ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం భాద్రపద పౌర్ణమి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది సంవత్సరానికి.
ఇరవై ఐదులో కరెక్ట్గా సంవత్సరానికి.
మళ్ళీ పద్నాలుగు అక్టోబర్ రెండు వేల నలభై రెండులో మంగళవారం నాడు భాద్రపద అమావాస్య కేతుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం.
ఓకే.
అలాగే ఏడు సెప్టెంబర్ రెండు వేల నలభై నాలుగు బుధవారం భాద్రపద పౌర్ణమి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం.
మళ్ళీ ఒక పంతొమ్మిది సంవత్సరాల తర్వాత ఉందా? ఓకే.
కాబట్టి మీరు గమనించుకున్నట్లయితే ఇదంతా అవాస్తవమే కదమ్మా, ప్రజల్ని భయపెట్టడానికే తప్ప ఇవన్నీ కూడా అయ్యో ఐదు వేల సంవత్సరాల కింద జరిగింది మళ్ళీ రాదా.
అవును, నిజమే.
ఇప్పుడు నేను చెప్పిన గనక డేట్స్ని, ఇయర్స్ని, మంత్ని అన్నీ సెప్టెంబర్ మంతే కదా, సెప్టెంబర్ మంత్లోనే భాద్రపద మాసం వస్తుంది.
అవును, ఉన్నాయి.
ఇప్పుడు నేను చెప్పిన డేట్స్ అన్నీ సెప్టెంబర్ మంత్లో.
సెప్టెంబర్
ఇవన్నీ కూడా మన భారతదేశంలో కనిపించిన సూర్యగ్రహణ చంద్రగ్రహణాలు కనిపించినవి.
కనిపించినవే. ఓకే.
మరి ఈ ఈ సంవత్సరాలు కాకుండా మిగతా సంవత్సరాల్లో సెప్టెంబర్ మాసంలో అనేక దేశాల్లో కూడా అనేక దేశాల్లో కూడా గ్రహణాలు వచ్చి ఉంటాయి కదా.
కనిపించనివి ఉండుంటాయి. అవును,
మన భారతదేశంలోనే దాదాపుగా పది గ్రహణాలు వచ్చాయి, పది పదకొండు గ్రహణాలు.
పది దాకా ఉన్నాయి. అవును అవును,
మరి ఈ చెప్పబడిన సంవత్సరాలు కాకుండా మిగతా సంవత్సరాల్లో అనేక దేశాల్లో ఈ యొక్క భాద్రపద మాసంలో కూడా వచ్చి ఉంటాయి.
వచ్చి ఉంటాయి.
కాబట్టి ఎవ్వరూ కూడా ఈ యొక్క వదంతుల్ని నమ్మకండి. గ్రహణ ప్రభావం అనేటువంటిది కొంత ఉంటుందమ్మా వాస్తవానికి.
ఉంటుంది.
ఈ గ్రహణ ప్రభావం వల్ల కనిపించే దేశంలోనే ఉంటుందనేటువంటిది అపవాదు. ఎందుకనంటే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ అక్టోబర్ రెండవ తారీఖు రోజున హస్తా నక్షత్రయుక్త కేతుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది.
సూర్య. ఓకే.
కాబట్టి ఇక్కడ గ్రహణం అనేటువంటిది ఏర్పడిన దేశాల్లోనే, కనిపించే దేశాల్లోనే ప్రభావం ఉంటుంది, మిగతా దేశాలలో ప్రభావం ఉండదు అని చెప్పడానికి వీలు లేదమ్మా. ఎందుకనంటే ఇక్కడ అక్టోబర్ రెండవ తారీఖు రోజున గ్రహణం వస్తుంది కదా.
అవును.
ఈ గ్రహణం వస్తున్న సందర్భంలో మనం ఇప్పుడు చేస్తున్న వీడియోకి ముందు రోజు మీరు ఇజ్రాయిల్ లెబనాన్ మధ్య యుద్ధం జరిగితే దాదాపుగా నాలుగు వందల తొంభై ఆరు మందిని ఈ మిలిటరీ దళాలు చంపడం జరిగింది.
ఓకే.
మారణహోమం జరిగింది కదా. మరి ఇజ్రాయెల్లో కనబడుతుందా గ్రహణం?
లేదు లేదు.
కనబడదు. కానీ ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధము అనేక సంవత్సరాలుగా జరుగుతుంది, సంవత్సరం నుంచి జరుగుతుంది. ఈ మధ్యన కూడా చాలా ఎక్కువగా అయ్యాయి. కానీ ఇంత జన నష్టం ఎప్పుడు జరగలే.
అవును.
కానీ పౌర్ణమి తర్వాత ఏర్పడినటువంటి గ్రహణం, పౌర్ణమి రోజున ఏర్పడిన గ్రహణం, మళ్ళీ ఈ సూర్యగ్రహణం మధ్యలో ఈ యొక్క యుద్ధంలో నాలుగు వందల తొంభై ఆరు మంది అధికారికంగా, అనధికారికంగా మనం చెప్పలేం.
సూర్యగ్రహణం, యుద్ధం. అవును అవును.
కాబట్టి అలాగే గ్రహణం మనకు ఏర్పడింది రెండు వేల పంతొమ్మిదిలో డిసెంబర్లో. కానీ దీనివల్ల కరోనా ప్రపంచవ్యాప్తంగా వచ్చింది.
వచ్చింది. అవును.
అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం భాద్రపద మాసంలో, ఈ భాద్రపద మాసంలో సెప్టెంబర్ పదిహేడున చంద్రగ్రహణం, అక్టోబర్ రెండవ తారీఖు రోజున సంపూర్ణ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించకపోయినప్పటికీ విదేశాల్లో కనిపిస్తుంది.
అవును, ప్రభావం ఉంటుంది.
కానీ ఇట్లాంటి రెండు గ్రహణాలు చంద్ర సూర్యగ్రహణాలు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సేమ్ సెప్టెంబర్ భాద్రపద మాసంలో చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఏర్పడింది.
ఓకే.
మరి పదో తారీఖు సెప్టెంబర్ రోజున టర్కీలో నాలుగు వందల ముప్పై మంది ఎలా చనిపోయారు?
హ్మ్.
టర్కీలో లేదే ఆ సమయానికి గ్రహణం.
హ్మ్.
అంటే ఇంకా మనము తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ గ్రహణం వల్ల మోస్ట్ ఎఫెక్ట్ కంట్రీ ఎవరయ్యానంటే ఈ యొక్క అమెరికా.
హ్మ్. అమెరికా.
అందుకనే ఇప్పుడు హరికేన్ తుఫాన్ జరుగుతుంది.
ఆల్రెడీ జరుగుతున్నాయి కదా! అవును.
ఐదు వందల ముప్పై కిలోమీటర్ల వేగంతో ఈ యొక్క తుఫాన్ అనేటువంటిది ఉంది.
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ జరగాల్సినటువంటి నష్టం అమెరికాలో జరుగుతుంది. ఇంకా మనకే ప్రభావం లేకపోయినప్పటికీ కూడా కొన్ని రాశుల వారు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ప్రభావం ఉంటుంది.
మనకే ప్రభావం ఉండదా అలా? హ్మ్. అవును. రాశుల వారికి.
కానీ అక్టోబర్లో లేదా నవంబర్లో అమెరికాలో ఎన్నికలు జరగబోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఏదైనా కానీ జరగవచ్చు. అలాగే నవంబర్ మాసంలో గ్రహాల మార్పు అనేటువంటిది ఏర్పడుతుంది.
హ్మ్.
గ్రహాల యొక్క పరస్పర వీక్షణలు పెరుగుతాయి.
హ్మ్.
తద్వారా నవంబర్ ఎండింగ్లో భూకంపాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వివిధ దేశాల్లో.
ఆహా!
అవన్నీ అవకాశం వచ్చినప్పుడు మనం తెలియజేసుకుందాం.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనకు భారతదేశంలో కనిపించకపోయినప్పటికీ ఈ యొక్క కన్యారాశిలో గ్రహణం ఏర్పడుతున్నటువంటి కారణం చేత కొన్ని రాశుల వారికి అనగా మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క గ్రహణ దోషానికి గురవుతారు. కాబట్టి చెప్పినటువంటి పరిహారాల్ని చక్కగా మీరు పాటించండి. లేదు చేసుకోలేము అని అంటారా, మూడవ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో కేవలం పర్ హెడ్ పదిహేను వందలకి మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యొక్క గ్రహణ దోష నివారణ హోమాలు ప్రారంభమవుతున్నాయి. దాంట్లో మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే అక్టోబర్ రెండవ తారీఖు రోజున మహాలయ అమావాస్య పితృపక్ష తిథుల్లో తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో చనిపోయిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదానాలు, తర్పణాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతున్నాయి. కాబట్టి వీటి రుసుముకు సంబంధించిన వివరాలు కార్యక్రమాలు అందరితో కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
అయితే మొత్తానికి ప్రజలందరూ కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు, ప్రసార మాధ్యమాల్లో వచ్చే వార్తలు విని. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ లెక్క చూసుకుంటే నిజంగా ప్రతి పది సంవత్సరాల్లో పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం నుంచి ప్రతి పది పదిహేను సంవత్సరాలకు ఒకసారి భాద్రపద మాసంలోనే సెప్టెంబర్ నెలలోనే గ్రహణాలు వచ్చున్నాయి, మనకు రాలేదు అనేది అవాస్తవం అని తేలిపోయింది.
అవాస్తవం. ఎందుకనంటే ద్వాపర యుగంలో మహాభారత యుద్ధం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇట్లాంటి గ్రహణం రాలేదన్నారు. ఈ ద్వాపర యుగం యుద్ధం తర్వాత ఈ రోజు వరకు మధ్యలో ఎన్ని దేశాలు యుద్ధాలు పాల్గొన్నాయి, ఎంతమంది చనిపోయి ఉంటారు.
రాలేదని. కరెక్టే. అవును. అవును.
తర్వాత మన దేశాన్ని డచ్ వారు, అలాగే ఆంగ్లేయులు, వీళ్ళందరూ ఫ్రెంచ్ వారు, వీళ్ళందరూ పరిపాలించారు కదా.
హ్మ్. అవును. పరిపాలించారు.
అప్పుడు కూడా యుద్ధాలు జరిగాయి, అప్పుడు కూడా వేల మంది చనిపోయారు.
చాలా.
మరి అప్పుడు అది కూడా జన నష్టమే కదా.
అవును.
అంటే మహాభారత యుద్ధంలో జరిగిన నష్టం మళ్ళీ ఇప్పుడు ఇటు జరుగుతుంది. ఈ మధ్యలో అసలు జన నష్టమే జరగలేదన్నట్టుగా ఆ భావనకు తీసుకుని వచ్చారు చాలామంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అవాస్తవము.
ఓకే. హ్మ్.
గ్రహణాలు సాధారణంగా వస్తాయి, ప్రకృతిలో ఎక్కడొక్కడ విపత్తులు వస్తాయి. కాబట్టి గ్రహణ శాంతి చేయించుకుంటే చాలమ్మా, మనం సేఫ్గా ఉంటాం.
హా!
అంటే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటనంటే, ఇప్పుడు ఈ చెప్పబడినటువంటి మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించిన వారికి ఎలా ఉంటుందంటే పెద్ద విపత్తులు ఏమి జరగవు, ప్రాణహాని అంటూ ఏమీ జరగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రాణహాని కూడా జరుగుతుందని భయపెడుతున్నారు.
అవును.
కానీ ప్రాణహాని జరగదమ్మా.
హ్మ్.
కాకపోతే సమస్యలు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక ఉద్యోగ ప్రయత్నానికి మూడు ప్రయత్నాలు చేస్తే ఉద్యోగం వస్తుంది ఒక వ్యక్తికి.
ఓకే.
పది ప్రయత్నాలు చేస్తే కానీ ఉద్యోగం రాదు. మరి సమస్య రెండింతలు పెరిగింది కదా అక్కడ.
ఆహా! పెరిగింది.
అలాగే వివాహ ప్రయత్నాలు, ఏ ప్రయత్నం చేసినా వ్యాపారమైనా ఏదైనా కానీ కొంతమందికి ధన నష్టం బాగా జరుగుతుంది, కొంతమందికి ఆరోగ్యం బాగుండదు, కొంతమందికి కుటుంబ సమస్యలు పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా సమస్యలు మాత్రమే పెరుగుతాయి తప్ప ఇప్పుడు భయపెట్టిస్తున్నట్టుగా ప్రాణం అనేటువంటిది పోదు.
ఓకే. ఓకే.
ఇది గమనించుకోవాలి. ఇందులో వాస్తవం ఇది.
హ్మ్.
మనిషి అని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గ్రహణాలు ఎప్పుడూ వస్తుంటాయి. సర్వసాధారణం వచ్చిన ప్రతి గ్రహణానికి ఇలా చం ప్రకృతి చంపేసుకుంటూ పోతే ఇక జీవరాశి ఎందుకు?
అవును.
గ్రహణాలే మనిషిని చంపేసేటట్టయితే గ్రహణాలు ఏంటి? దైవం ఎక్కడ ఉన్నది? దైవం కూడా రక్షిస్తుంది కదా.
హ్మ్.
మంచి వాళ్ళని శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ జరుగుతుంది కదా.
అవును. అవును.
కాకపోతే మన చుట్టుపక్కలనే మంచి చెడు ఉంటారు. చెడ్డ వాళ్ళకి ఎక్కువగా చెడు జరుగుతుంది, మంచి వాళ్ళకి ఎక్కువగా మంచి జరుగుతుంది, కొద్దిగా చెడు జరుగుతుంది.
హ్మ్. జరుగుతుంది.
అంతే తప్ప చిన్న సమస్య కాస్త పెద్దగా అవుతుందే తప్ప ప్రాణం పోయేంత సమస్య అయితే కాదు.
పెద్దగా.
కాబట్టి ఇటువంటి అవాస్తవాల్ని నమ్మి మీరు భయపడిపోయి ఏం జరుగుతుందో ఆ భయం ఆ భయంతో కొంతమంది ప్రాణాలు కోల్పోతారమ్మా.
అవును.
అంతలాగా భయపెడుతున్నారు.
హ్మ్.
వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు అటువంటి భయాలు పడాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఈ మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, కుంభ, మీన ఈ రాశుల్లో జన్మించిన వారికి వచ్చే సమస్యల కంటే కొద్దిగా అధికంగా సమస్యలు వస్తాయంతే తప్ప చెప్పిన విధంగా పరిహారాలు చేసుకుంటే చాలమ్మా.
నిజంగా ఈ ఒక్క వీడియోతో జనాల్లో ఉన్న భయం అంతా పోతుంది గురువుగారు. Thank you గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.